హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కాస్త చిన్న ఎపిసోడ్ అయినందుకు అస్సలు చిరాకు పడకండి, కానీ ఇంట్రెస్టింగ్గా వినండి. ఎపిసోడ్ నెంబర్ 34. అసలే ఇప్పుడిప్పుడే హిందూ సాంప్రదాయం పద్ధతులు, ప్రేమ, పెళ్లి గురించి తెలుసుకుంటున్నాడు మధుకర్. ఇటువంటి మాటలు వింటూ ఉంటే తనలో సరికొత్త ఆలోచనలు మొదలవుతున్నాయి. ఇదంతా తప్పేమో అనే భావన తన మనసును కుదురుగా ఉండనీయడమే లేదు. What is this Madhu? ఇన్ని సంవత్సరాల తర్వాత మీట్ అయ్యాం, సరదాగా మాట్లాడుకోవడం మానేసి ఇలా క్వశ్చన్ చేస్తూ ఇరిటేట్ చేస్తున్నావేంటి? నీలో ఈ చేంజ్ నేను అస్సలు ఊహించలేదు. Really you are looking very embarrassing అంటూ ఆశ్చర్యంగా కళ్ళు చుట్టూ తిప్పుతూ అడిగింది స్టెల్లా. నిజానికి మాధవ్లో వచ్చిన మార్పు ఎవరికైనా ఇట్టే తెలిసిపోతుంది. తన నడక, నడత అన్నీ మారిపోయాయి. కమాన్ స్టెల్లా, నేను అడిగిన దాంట్లో తప్పేముంది? పిల్లలు వద్దు అనుకున్నప్పుడు ఈ రిలేషన్ ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేసి ఏంటి యూజ్? నీకంటూ ఎవరూ లేనట్టే కదా అన్నాడు మధుకర్ కాస్త అయోమయంగా. ఆ ప్రశ్న కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది స్టెల్లాకు. కానీ మధుకర్ అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలి అనిపించింది. అందుకే, నా గురించి నీకు తెలుసు కదా మధు, వెరీ ఎర్లీ ఏజ్లోనే మామ్ డాడ్ విడిపోయారు, వేరువేరుగా పెళ్ళిళ్ళు చేసేసుకున్నారు, సింగిల్గా పెరిగాను, no one there for me. ఇప్పుడు నా లైఫ్ బ్రైట్గా ఉండాలి అంటే నాకు ఇదొక్కటే ఫైన్ వే అనిపించింది. హ్యాపీ లైఫ్, తనకు నేను చాలా కావాలి. బట్ ఈ విషయం తన వాళ్ళకి అస్సలు తెలియకూడదు, అది తన కండిషన్. నాకు కూడా ఆలోచిస్తే ఈ రిలేషన్లో పెద్దగా ఇబ్బంది లేదు అనిపించింది. నా వరకు నాతో హ్యాపీగా ఉంటున్నాడు, టైం స్పెండ్ చేస్తున్నాడు, కావాల్సిన దానికంటే అడిగిన దానికంటే ఎక్కువే క్షణాల్లో నా ముందు ఉంచుతున్నాడు. ఇంతకంటే ఏ భర్త అయినా ఇంకేం చేయగలుగుతాడు చెప్పు? అందుకే ఈ రిలేషన్ని కంటిన్యూ చేస్తున్నాను. ప్రస్తుతం నేనున్న కండిషన్లో తను పెట్టిన ఈ షరతులకి ఆలోచించేందుకు, కాదు అనుకుని ఆగేందుకు అవసరం ఏముంది అనిపించింది నాకు. ఇక పిల్లలు అంటావా, నా తరువాత నా పిల్లలు నాలా సింగిల్గా పెరగకూడదు, బాధపడకూడదు అనేది నా ఆలోచన. సో పిల్లల్ని కంటేనే కదా ఈ ప్రాబ్లం, అదే కనకుండా ఉంటే. అందుకే నాకు కూడా ముందు నుండి ఇష్టం లేదు. ఎప్పటికీ నా వల్ల ఇంకొకరు బాధపడకూడదు అనేది నా పాలసీ అంటూ చెప్పింది స్టెల్లా చాలా మినిమల్ క్యాజువల్గా. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఆ కంట్రీలో ఉండే వాళ్ళకి ఇదంతా చాలా సాధారణం.
మొన్నటి వరకు మధుకర్కి కూడా చాలా సాధారణమే. బట్ ఇప్పుడు తన ఆలోచన మొత్తం మారిపోయింది. ఒంటరిగా పెరిగితే ఎలా అయినా ఉండొచ్చు అనుకుంటాం, నచ్చినట్లుగా బిహేవ్ చేస్తాం. కానీ కావ్య విషయంలో నిజంగా గ్రేట్ అనుకున్నాడు మధుకర్. స్టెల్లా మాటలు వింటూ ఉంటే గతంలో తను కావ్య శరత్ల మధ్యలో విన్న జరిగిన సంఘటన, అప్పుడు విన్న మాటలు గుర్తుకు వచ్చింది మధుకర్కి. వెంటనే తన ఆలోచన మొత్తం ఆ రోజు జరిగిన సంభాషణ దగ్గరికే వెళ్ళిపోయింది. నిజంగా కావ్య చాలా గ్రేట్ కదా. తన కండిషన్కి ఒప్పుకుని తనతో స్పెండ్ చేస్తే ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఏం కావాలన్నా చేస్తాను, నిన్ను మహారాణిలా చూసుకుంటాను అంటూ గొప్ప ఆఫర్ ఇచ్చాడు శరత్. కావ్య అందుకు కొంచెం కూడా లొంగనే లేదు. తన కుటుంబానికి కోడలు కాలేకపోయినా తనకి గర్ల్ ఫ్రెండ్గా ఉండమని కాళ్ళ వేళ్ళ పడినంతలా ప్రాధేయపడ్డాడు శరత్. కానీ కావ్య తన కండిషన్కి అగ్రీ అవ్వలేదు. కొంచెం కూడా తను చెప్పిన ఆఫర్కి స్పందించనూ లేదు. కొంచెం కూడా మొహమాటం లేకుండా చాలా నిర్మొహమాటంగా మొహం మీదే తనకు వద్దు అని చెంపదెబ్బతో సమాధానం చెప్పింది. అసలు కావ్య ఆలోచన ఎంత ఉన్నతంగా ఉందో కదా. తను యాక్చువల్గా అయితే సింగిల్గా పెరిగింది, ఎవ్వరూ లేరు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కనీసం స్టెల్లాకు ఒక వయసు వచ్చే వరకు అయినా తల్లి తండ్రి అనే బంధం, వాళ్ళ ప్రేమ దక్కింది. బట్ కావ్య పరిస్థితి అలా కాదు. తను మొదటి నుండి ఆశ్రమంలోనే పెరిగింది, ఒంటరిగానే పెరిగింది. తనకంటూ ఎవరూ లేరు. తను ఏం చేసినా, ఎలా పెరిగినా, ఎలా ఉన్నా అడిగేవారు కూడా ఎవరూ ఉండరు. బట్ ఎందుకు కావ్య స్టెల్లాలా ఆలోచించలేదు? ఎందుకు శరత్ ఇచ్చిన ఆఫర్ని తను నో చెప్పింది? తను అంత పద్ధతిగా ఆలోచిస్తోంది అంటే అసలు తన గురించి ఏమనుకోవాలి అంటూ ఆలోచనలో పడిపోయాడు మధుకర్. మధుకర్ మళ్ళీ ఆలోచనలో పడడం స్టెల్లా కూడా గమనించింది. అందుకే తనని ఆలోచన నుండి బయటకు తెచ్చేందుకు okay Madhu, very happy to see you అన్న స్టెల్లా మాటలకు మళ్ళీ స్పృహలోకి వచ్చిన వాడిలా తన వైపు చూశాడు మధుకర్.
Madhu, if you don't mind నిన్ను ఒక మాట అడగొచ్చా అంది స్టెల్లా కాస్త సంశయంగా అడగాలా లేదా అని ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ. చెప్పు స్టెల్లా, ఏం అడగాలనుకుంటున్నావో అడుగు, నా దగ్గర నీకు మొహమాటం ఎందుకు అన్నాడు మధుకర్. నువ్వింకా ఇక్కడ ఎన్ని డేస్ ఉంటావు మధు అన్న స్టెల్లా ప్రశ్నకు ఆశ్చర్యపోయాడు Madhukar. No idea Stella, dad health కండిషన్ని బట్టి ఇండియా వెళ్ళిపోతాం, బట్ ఎప్పుడు అన్నది ఇప్పటి వరకు not yet confirm. అయితే 1 or 2 days తరువాత shall we plan for a date? అంటే ఈరోజు ఈ స్టొమక్ క్లీనింగ్ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యాక 1 or 2 days కాస్త అన్కంఫర్టబుల్గా ఉంటుంది. సో దాని తరువాత మనిద్దరం ప్లాన్ చేసుకుంటే we can have a great time, ఏమంటావు అంటూ మధుకర్ చేయి పట్టుకుని ప్లీజింగ్గా అడిగింది స్టెల్లా. ఆ మాటలు వింటూనే మధుకర్ ఆశ్చర్యపోయాడు. ఏంటి స్టెల్లా ఇది? నువ్వు ఇప్పుడు వేరొక వ్యక్తితో రిలేషన్లో ఉన్నావు, అటువంటప్పుడు మనిద్దరం ప్రైవేట్గా కలవడం ఎంతవరకు కరెక్ట్? నాకైతే ఇది కరెక్ట్ కాదు అనిపిస్తోంది అన్నాడు Madhukar. Please Madhu, try to understand. చెప్పాను కదా, ఇది just give and take relation. ఇందులో నాకు హ్యాపీనెస్ లేదు. నిజం చెప్తున్నా మధు, నమ్ము. ఇప్పటి వరకు నాకు నీతో స్పెండ్ చేసిన ఆ హ్యాపీ మూమెంట్స్ తప్ప ఇంకేమీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు. నా మనసులో ఆ మూమెంట్స్ తప్ప వేరే ఏవీ చోటు చేసుకోలేదు. So I need you again Madhu. ఇంకా ఇంకా నీతో ఎన్నో వండర్ఫుల్ మూమెంట్స్ని మెమోరీస్గా మార్చుకోవాలి అనుకుంటున్నాను. So please don't say no అంటూ చాలా రిక్వెస్ట్ చేస్తూ అడిగింది స్టెల్లా. స్టెల్లా మాటలకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాక అయోమయ పరిస్థితుల్లో పడిపోయాడు మధుకర్. స్టెల్లా ఇలా చెప్తున్నందుకు I'm sorry, present నేను డేట్కి వచ్చే మూడ్లో లేను అన్నాడు మధుకర్. ఓకే మధు, వెంటనే వద్దు. నీ కండిషన్ని నేను కూడా అర్థం చేసుకోగలను. మీ నాన్నగారి ఆరోగ్యం పూర్తిగా కుదుట పడని అప్పటి వరకు I will wait. నువ్వు ఇండియా వెళ్ళేలోగా టైం అండ్ ప్లేస్ నువ్వే సెట్ చెయ్యి. నువ్వు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ. నీతో టైం స్పెండ్ చేయడం మాత్రమే, అర్థమైందా? నీతో టైం స్పెండ్ చేయడం మాత్రమే నాకు కావాల్సింది. అది ఎప్పుడు ఎలా అనేది నాకు అనవసరం. ప్లీజ్ మధు, ఇది మాత్రం నువ్వు అవాయిడ్ చేయడానికి ట్రై చేయకు అంది స్టెల్లా.
ఒకప్పటి మధుకర్ అయితే ఖచ్చితంగా స్టెల్లా ఆఫర్ అగ్రీ చేసి ఉండేవాడు. హ్యాపీగా తనతో టైం స్పెండ్ చేసి తను కోరుకున్న సంతోషం తనకు దొరికేలా చేసి ఉండేవాడు. కానీ ప్రస్తుతం మధుకర్ పూర్తిగా మారిపోతున్నాడు. అందుకే తనకు స్టెల్లా ఆఫర్ అంత ఇంట్రెస్టింగ్గా అనిపించలేదు. Okay Stella, I will try అంటూ ముక్తసరిగా సమాధానం చెప్పాడు మధుకర్ అప్పటికి తన మాటల నుండి తప్పించుకోవటానికి. ప్లీజ్ మధు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో, thank you so much అంటూ మధుకర్ని చాలా గట్టిగా హగ్ చేసుకుంది స్టెల్లా. మొదటిసారి ఒక అమ్మాయి మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు తను హగ్ చేసుకుంటే ఎంత చిరాకుగా ఇబ్బందిగా అనిపిస్తుందో అతనికి తెలిసింది. అందుకే కొద్ది క్షణాల్లోనే స్టెల్లాని దూరంగా జరిపి తప్పదు అన్నట్లుగా చిన్నగా చిరునవ్వు నవ్వి, ఓకే స్టెల్లా, నువ్వెళ్ళు, నీ గురించి అతను వెయిట్ చేస్తున్నారు కదా, ఇంకా మనం మాట్లాడుకుంటూ ఉంటే బాగోదు, బయటికి చెప్పకపోయినా ఇన్నర్గా చాలా ఫీల్ అవుతారు కదా అన్నాడు మధు. నాకు తన ఫీలింగ్స్తో పని లేదు మధు, నీ ఫీలింగ్స్తోనే పని. నువ్వు నన్ను ఎప్పుడు రమ్మంటావు అని వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకేనా, మర్చిపోవు కదా? బై the way, నీ ఫోన్ నెంబర్ నాకు ఇస్తావా అని మధుకర్ నెంబర్ తన మొబైల్లో సేవ్ చేసుకుని మధుకర్కి మిస్డ్ కాల్ ఇచ్చింది. బాయ్ డియర్ అని మధుకర్ని దగ్గరగా లాక్కుని లిప్ టు లిప్ కిస్ గట్టిగా చేసి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది స్టెల్లా. స్టెల్లా వెళ్ళిపోయిన కాసేపటి వరకు తన వైపే చూస్తూ ఉన్నాడు మధుకర్. నువ్వు అడిగింది నేను చేయలేను స్టెల్లా, నా మైండ్ ప్రెజెంట్ దానికి ఒప్పుకునే పరిస్థితుల్లో లేదు. నాకెందుకో ఇప్పటి వరకు నేను గడిపిన లైఫ్ అంతా ఒకలా, ప్రస్తుతం నేను గడుపుతున్న లైఫ్ ఒకలా అనిపిస్తోంది. జరిగిపోయిన దాన్ని ఎలానూ మార్చలేం, బట్ ఇకపై ఇలా చేయకూడదు అనుకుంటున్నాను అనుకున్నాడు మధుకర్ మనసులోనే. నిజంగా కావ్య నా మనసుని చాలా మార్చేసింది. మొదటిసారి ఒక అమ్మాయిని చూస్తే వన్ వండర్ఫుల్ నైట్ అన్న స్టేజ్ నుండి వన్ బ్యూటిఫుల్ లైఫ్ అనే స్టేజ్కి మార్చేశావు. నీ గురించి ఆలోచిస్తున్న ఒక్కో క్షణం నన్ను నేను మర్చిపోతున్నాను కావ్య. ఏ సంఘటన జరిగినా, ఎవరితో మాట్లాడినా ఇటువంటి సిచ్యువేషన్లో నువ్వైతే ఎలా బిహేవ్ చేసేదానివో అని ఊహించుకునే స్టేజ్కి వెళ్ళిపోయాను. ఇంతలా నన్ను మార్చేసిన నిన్ను సొంతం చేసుకునే వరకు నిద్రపోను కావ్య. నువ్వు నా సొంతం అవటానికి ఎంతవరకైనా తెగిస్తాను, ఎంత దూరమైనా వస్తాను. కావ్య, నీ లైఫ్లోకి నేను ఎలా ఎంటర్ అవుతానో, నీ లైఫ్ని ఎలా బ్యూటిఫుల్గా మార్చి నిన్ను మనస్ఫూర్తిగా నా సొంతం చేసుకుంటానో చూస్తూ ఉండు అనుకుని తనలో తానే సంబరపడిపోయాడు మధుకర్.
అదలా ఉంటే ఇక్కడ కావ్య పెళ్ళి అంటే తనకు పూర్తిగా అర్థం తెలియకపోయినా అది ఒక గొప్ప అనుభూతి, ఒక అందమైన బంధానికి పునాది అని మాత్రం తెలుసు కావ్యకు. మొదటిసారి పెళ్ళి అనేది ఒక వేడుక, అందులో పాల్గొనే ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా జరుపుకునే ఒక పండుగ అని ఈరోజే అర్థమైంది ఆమెకు. అందుకే తన స్నేహితురాలతో, సుజీ, ఇదంతా చూస్తూ ఉంటే నాకు కూడా త్వరగా పెళ్లి చేసుకోవాలనుందే, అది కూడా ఇలానే బంధువులు స్నేహితులు మధ్య సాంప్రదాయంగా వేదమంత్రాలతో పెళ్లి చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. ఆ భగవంతుడు నాకు ఏం వరం కావాలి అని ఒక్క అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఇలా అంగరంగ వైభవంగా నా పెళ్లి జరగాలి అని కోరుకుంటాను సుజీ అంది కావ్య సంతోషంగా. తప్పకుండా నీ కోరిక ఫలిస్తుంది కావ్య, అందరికంటే ముందు పెళ్లి పెద్దగా నేనే ఉంటాను, సరేనా అంటూ నవ్వింది సుజాత. ఎంత త్వరగా నన్ను ప్రేమించే వ్యక్తి దొరుకుతాడు, ఎప్పుడు నన్ను ప్రేమగా చూసుకునే తన ఫ్యామిలీలో కలుపుకుంటాడు అని ఆశగా ఉంది సుజీ అంటున్న కావ్య ఫోన్ రింగ్ అవ్వడంతో మాటల మధ్యలోనే తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఫోన్ తీసి చూసింది కావ్య. అమ్మ కాలింగ్ అని కనిపించడంతో వెంటనే తన ముఖంపై చిరునవ్వు వచ్చింది. అమ్మ కాల్ చేస్తోంది సుజీ, నేను మాట్లాడి వస్తాను అని అక్కడి నుండి వెళ్ళింది కావ్య. ఫోన్ లిఫ్ట్ చేసిన కావ్య, హలో అమ్మా, ఎలా ఉన్నారు అంటూ సంతోషంగా అడిగింది. నేను బాగున్నాను కావ్య, నువ్వెలా ఉన్నావు? నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంది రోజీ. అంటే ఆ లాకెట్ గురించి తెలుసుకున్నారా అమ్మా? అది నాదేనా అంటూ చాలా ఆతృతగానే అడిగింది కావ్య. అవును కావ్య, లాకెట్ గురించి తెలుసుకున్నాను, అది నీదే. నువ్వు ఆశ్రమంలో దొరికినప్పుడు ఆ లాకెట్తో పాటు ఒక చైన్ కూడా మెడలో ఉండేదంట. కానీ ఆ ఊరి ఆశ్రమం నుండి విజయవాడ మదర్ తెరిసా ఫౌండేషన్కి నువ్వు వచ్చినప్పుడు నీ మెడలో ఉండే చైన్ కనిపించలేదు అని దేవి అనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చినట్లు రికార్డ్స్లో తెలిసింది. మరి ఆ చైన్ లాకెట్ ఎవరు తీశారో ఎందుకు తీశారో తెలీదు కావ్య అన్న రోజీతో, పోనీ అమ్మా, ఆ లాకెట్ నాది అని తెలిసింది కదా, ఆ లాకెట్ ఇచ్చిన వ్యక్తిని కలిస్తే ఖచ్చితంగా అసలు ఏం జరిగిందో తెలుస్తుంది కదా అంటూ ఆరాటంగానే అడిగింది కావ్య. టెన్షన్ పడద్దు కావ్య, నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు చెప్పిన అడ్రస్ వెతుక్కుంటూ నేను నీకు లాకెట్ ఇచ్చిన వ్యక్తిని కలవటానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాను అంటూ రోజీ చెప్పగానే ఇక కావ్య ముఖంలో ఆనందానికి అవధులే లేవు. ఖచ్చితంగా అమ్మ ఆవిడతో మాట్లాడి ఉంటారు, ఏదో ఒక విధంగా నిజం తెలుసుకుని ఉంటారు. ఇప్పుడు నా కుటుంబ సభ్యులు ఎవరో ఏంటో అనే విషయం తెలిసిపోతుంది.
నిజంగా చాలా అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంది. నా ఫ్యామిలీని నేను కలవబోతున్నాను అంటూ సంతోషంతో కావ్య మనసు ఉత్సాహంగా గంతులు వేసింది. కానీ తన ఆనందానికి అడ్డుకడ్డ పడ్డట్లయింది రోజీ చెప్పిన మాట వింటూనే. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా. ఇంతకీ రోజీ కావ్యతో ఏం చెప్పింది, కావ్యకు సంబంధించి నిజాలు ఏమైనా తెలిసాయా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. మళ్ళీ రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.